Hello viewers, welcome to Jabardasth vlogs anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ అమరావతి సిల్క్ శారీస్లో ఉన్నాము. చూడండి, కలెక్షన్స్ అయితే ఎక్సలెంట్ ఉంటాయన్నమాట. ఇక్కడ వీళ్ళు డైరెక్ట్గా వేవర్స్ ప్రైజే ఇస్తున్నారండి. ఆన్లైన్ కూడా ఉంది, ఆఫ్లైన్ ఉంది. ఇక్కడికి వస్తే మీరు బెస్ట్ కలెక్షన్స్ అయితే చూడొచ్చు అనమాట. ఆన్లైన్లో మీరు సింగిల్ కూడా పర్చేజ్ చేయొచ్చు. లేట్ చేయకుండా కలెక్షన్స్ అయితే చూసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch.
నమస్తే.
నమస్కారం సార్.
ఇంతకుముందు కూడా మనం చూసినాం కదా, ఇప్పుడు కూడా అదే ప్రైజ్లోనే ఉంటాయి.
అవును సార్,
అంటే ఇప్పుడు మోడలు మారుతూనే ఉంటాయి.
సేమ్ ప్రైస్,
ఇంతకు ముందు కాటికి ఇప్పుడు బెస్ట్ ఇంకా ఫెస్టివల్ వస్తున్నాయి కదా, ఫెస్టివల్కి ఇప్పుడు కొత్త కొత్తవన్నీ వస్తున్నాయి.
ఇంకా బెస్ట్ డిజైన్స్. అవును సార్, అవును.
కొత్త కొత్త తయారు చేస్తాము.
అంటే వీక్లీ అప్డేట్ చేస్తూనే ఉంటారండి వీళ్ళు.
మామూలు
వీక్లీ మామూలుగా రీజనబుల్గానే ఇస్తారు, ఎక్కువ ఉండవు.
ప్రైజ్ కూడా మామూలు తక్కువలోనే. ఏం మళ్ళా ఇవన్నీ ఫస్ట్ తక్కువలో price, starting price.
Starting prices
ఇవి స్టార్టింగ్ అయిపోయినిచ్చి మళ్ళీ కదా మిగతా
ఓకే సార్, మళ్ళీ మిగతాది చూద్దాము. స్టార్టింగ్ ప్రైస్ ఇవి. కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్ ఉంటాయి. డిజైన్స్ కూడా వీళ్ళ దగ్గర దొరికినట్టు మీకు బయట దొరకవండి. ఇవి ఎంత వస్తాయి సార్ స్టార్టింగ్ ప్రైస్?
ఇవి వచ్చేసి 1100.
1100 రూపీస్.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చూడొచ్చు, చిన్న చిన్న బుట్టాస్ అయితే వచ్చాయి.
ఇవంతా చాలా బాగుంటాయి.
అవును సార్, ఎక్సలెంట్గా ఉన్నాయి.
శారీ అంతా ఇట్లే ఉంటుంది.
ఓన్లీ 1100 రూపీస్. ఇక్కడ కనిపిస్తున్న శారీస్లో ఏదైనా పర్చేజ్ చేయొచ్చు, 1100.
అయితే ఇదే రేట్లోనే నీకు ఎన్ని శారీస్ కావాలన్నా ఇస్తాను.
ఇక్కడ
సేమ్
చూడండి డిజైన్స్ చూడండి, చాలా ఉన్నాయి. ఎక్సలెంట్ డిజైన్స్, బార్డర్స్ కూడా మీకు ఎక్సలెంట్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. ఓన్లీ 1100 రూపీస్ అనమాట. మంచి శారీస్, మిస్ అవ్వద్దండి. క్వాలిటీ ఉంటాయి, కలెక్షన్స్ కూడా వీక్లీ అప్డేట్ చేస్తుంటారు.
అన్నీ మన తయారీవి,
వీళ్ళు సొంతంగా తయారు చేసిన చీరలు అనమాట. నెక్స్ట్ కలెక్షన్స్ అండి ఇవి వచ్చేసి చూడండి, అన్ని ట్రెండింగ్ అనమాట. పేస్టల్ కలర్స్ కదా సార్?
అన్ని ఫెస్టివల్స్ నీకు ఇవి చాలా బాగుంటాయి.
అవును,
ఈ ఎక్కువ నడుస్తుండేది ఇప్పుడు ట్రెండ్, ఇప్పుడు ట్రెండ్ ఇది.
ఇప్పుడు మార్కెట్లో ఇవేనా సార్? ఆహా, ట్రెండింగ్ శారీస్
చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇవైతే
చూడండి, సెల్ఫ్ కలర్,
సెల్ఫ్ కలర్స్, quality కూడా A1 quality.
ఇది ఒక డిజైన్, ఇది ఒక కలర్.
కలర్స్ దండిగా ఉంటాయి. ఎనీ కలర్స్ అయితే అన్నీ లైట్ కలర్స్, సిల్వర్,
చూడండి కలర్స్ ఎన్ని ఉన్నా చూడండి. ప్రైస్ కోసం అయితే ఒకసారి కాంటాక్ట్ చేయండి. అలానే వీళ్ళది ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, అమరావతి సిల్క్ శారీస్ అనమాట. ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా మీరు ఫాలో అయ్యారంటే వీళ్ళ దగ్గర దొరికే అప్డేట్స్ అన్నీ మీకు అందులో పోస్ట్ చేస్తుంటారు. మీరు అక్కడ కూడా పర్చేజ్ చేయొచ్చు. ఆన్లైన్ అంతా ట్రస్టెడ్,
దాంట్లోనే కాంట్రాస్ట్, ఇవి కాంట్రాస్ట్ అదే ప్రైస్లోనే
సేమ్ ప్రైస్ అండి, కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్,
అసలు వీవింగ్ కానీ చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి వచ్చేసి పవర్లూమ్ కదా సార్?
గోల్డ్ బార్డర్, పవర్ పవర్
పవర్లూమ్ వస్తాయి.
పట్టు అయితే ప్యూర్ కూడా ఉంటాయి. ఈ పవర్లూమ్ శారీస్ స్టార్టింగ్ బడ్జెట్ నుంచి మీకు చూపిస్తున్నారు. మంచి కలర్ కాంబినేషన్స్ మీకు నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయి. ఇలాంటి మంచి శారీస్ తీసుకోవాలంటే వెంటనే విజిట్ చేయండి.
ఇప్పుడు ట్రెండ్ వెరైటీ నీకు చాలా గ్రాండ్గా ఉంటాయి శారీస్, చాలా గ్రాండ్.
అవునండి సార్, చాలా గ్రాండ్గా వస్తాయండి.
నీకు హెవీ హెవీ గ్రాండ్.
పళ్ళు చూడండి ఎంత పెద్దగా ఉంది.
ఇప్పుడు ఫంక్షన్లకి అన్నిటికీ మన అందుబాటు ధరలో ఇవి చాలా రీజనబుల్గా ఉంటాయి.
అవునండి సార్, చాలా రీజనబుల్గా మీకైతే ప్రైజెస్,
ఇవి ప్రైజెస్ అట్లే ఉంటాయి, క్వాలిటీ అట్లే ఉంటుంది.
క్వాలిటీ కూడా అదే విధంగా ఉంటుంది.
క్వాలిటీ చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది.
పెద్ద పళ్ళు ఇచ్చారు చూడండి, బ్లౌజ్ ప్లెయిన్ కన్వీనియంట్గా ఉంటుంది.
ఇప్పుడు వర్క్ చేయించుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇది పళ్ళు శారీ కూడా చాలా బాగుంటుంది.
ప్రైస్ కోసం అయితే మీరు కాంటాక్ట్ చేయండి.
కుట్టు శారీ, కుట్టు శారీ
కుట్టు శారీ మార్కెట్ అనేది అప్ అండ్ డౌన్ అయితే ఉంటుంది. ఇప్పుడు చెప్పిన ప్రైస్ మళ్ళీ రేపు ఉండొచ్చు ఉండకపోవచ్చు, కాబట్టి ప్రైస్కు కాంటాక్ట్ చేయండి.
ఉండదు.
ఆల్ ఓవర్ శారీ చూడండి, డిజైన్ ఎక్సలెంట్గా ఉందన్నమాట. మీనా వర్క్ వచ్చింది మొత్తం శారీకి,
మీనా వర్క్ వచ్చేసి కుట్టు శారీస్, బార్డర్ కుట్టు.
బార్డర్ కుట్టు,
ఈ పక్కన చిన్న బార్డరు, ఆ పక్కన big border,
big border. ఈ విధంగా డిజైన్స్ కూడా మీకు ఎక్సలెంట్ ఉంటాయి.
మినిమం బార్డర్ కూడా.
ప్రైస్ కోసం అయితే కాంటాక్ట్ చేయండి. అలానే ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో అవ్వండి.
దీంట్లో కూడా కలర్స్ కూడా ఎన్ని కలర్స్ ఉంటాయి, ఎన్ని డిజైన్స్, ఇవన్నీ డిజైన్స్ అవే
ఇదే డిజైన్లో అవునండి సార్, దీంట్లోనే సేమ్ ఇంకొక కలర్ అండి. ఇలా చాలా కలర్స్ అయితే ఉంటాయి.
కలర్స్ దండిగా ఉంటాయి.
డిజైన్స్ చూడండి, ఇక్కడే ఎన్ని వెరైటీస్ ఉన్నాయి. ప్రతి మోడల్స్లోనే మీకు చాలా డిజైన్స్ అయితే ఉంటాయి. చూసే కొద్దీ ఉన్నాయి డిజైన్స్, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి.
డిజైన్స్ వెరైటీ variety ఉంటాయి.
అన్నీ ట్రెండింగ్వే అండి. మీకు శారీస్ ఇక్కడ లభిస్తాయి.
చూడు, బ్లౌజ్ కూడా
ప్లెయిన్ బ్లౌజ్
ప్లెయిన్ బ్లౌజ్.
అసలు ఎక్సలెంట్ ఉంటాయి శారీస్. ఈ విధంగా మంచి ట్రెండింగ్ శారీస్ తక్కువ ధరలో ఇస్తున్నారు, మంచి రీజనబుల్ ప్రైస్. అంటే ఇందులో ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ప్రైస్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇదే శారీలోనే చూడవచ్చు, ఇదొక కలరు అదొక కలరు, ఇక్కడే చూడవచ్చు.
కలర్స్, ఇది కలర్స్, ఇది కలర్స్
ఇంకా చాలా ఉంటాయి.
చాలా ఉన్నాయి కలర్స్ అయితే ఎనీ కలర్స్.
విజిట్ చేస్తే మీకు బెస్ట్ అనమాట. చాలా క్వాలిటీ చూడొచ్చు, డిజైన్స్ చూడొచ్చు. వీడియోలో అంతా సరిపోదు అనమాట, షార్ట్లో అయితే చూపిస్తున్నాము. ఫాస్ట్గా మీరు ఇక్కడికి వచ్చారంటే బెటర్ అనమాట.
వెయిట్లెస్ ఉంటాయి, చాలా కట్టుకుండే కూడా అన్ని కలర్స్ మంచి కలర్స్, మంచి కలర్స్ చాలా బాగుంటాయి.
అవునండి సార్, ఫ్రీగా కొంచెం కంఫర్టబుల్గా
ఇవి కూడా అందుబాటులో ధర, అందుబాటు ధరలోనే వస్తాయి.
వెంటనే అయితే విజిట్ చేయండి. అవును, మిస్ చేసుకోవద్దండి, మళ్ళీ అయిపోతాయి అనమాట వెంటనే స్టాక్. వీక్లీ వీక్లీ అయిపోతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, అయిపోతూనే ఉంటాయి.
స్టాక్ వస్తానే ఉంటుంది. ఈ కలర్స్ కావాల్సిన డిజైన్స్ కావాల్సిన చూడు, ఇది ఎట్టుంది చూడు,
వెడ్డింగ్ కలెక్షన్స్ అన్నీ ఉంటాయి మీకు. ఫంక్షన్ వేర్, పట్టు, పవర్ లూము,
ఎంత బాగుందంటే శారీ అంత బాగుంటుంది.
కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది.
బ్లౌజ్ కూడా ప్లెయిన్.
ప్లెయిన్ బ్లౌజ్, వర్క్ వేయించుకోవడానికి అనుకూలంగా ఉంటుంది.
వర్క్కి ఇప్పుడు ట్రెండ్ ఇది.
అవును సార్,
బ్లౌజ్ ఖచ్చితంగా ప్లెయిన్ ఉండదు తిరుల, ప్లెయిన్ ఉంటేనే ఇప్పుడు పోతుండే శారీస్.
వర్క్ లేకపోతే ఇంకా తీసుకుంటున్నారు శారీస్.
ఇప్పుడు నడుస్తాండేది కూడా ఇది.
అవునండి సార్, ఇలా మీ ప్లాన్స్కి తగ్గట్టు శారీస్ అనేవి డిజైన్ చేస్తారు, చాలా బాగుంటాయి. విజిట్ చేయండి వెంటనే. చూడండి, హ్యాండ్లూమ్లో చాలా ఎక్సలెంట్ శారీస్ అనమాట. ప్యూర్ వస్తాయి సార్ ఇవి.
స్టార్టింగ్ ప్రైస్ ఎంత సార్ మన దగ్గర హ్యాండ్లూమ్లో?
స్టార్టింగ్ వచ్చేసి 5,500 నుండి ఈ 50,000 వరకు ఉంటుంది నీకు స్టార్టింగ్ హ్యాండ్లూమ్.
అవును సార్, స్టార్టింగ్ చూడండి హ్యాండ్లూమ్లోనే మీకు 5,500 నుంచి 50,000 వరకు శారీస్ అయితే అవైలబుల్ ఉంటాయి. ప్యూర్ వస్తాయండి. చూడండి డిజైన్స్,
దీంట్లో సాఫ్ట్ అయితే కొంచెం తక్కువ పడుతుంది. శారీస్ కూడా చాలా బాగుంటాయి.
ఇవి కూడా అన్ని అప్డేటెడ్ మోడల్స్,
పళ్ళు ఇది, బ్లౌజ్ కూడా ప్లెయిన్,
వెయిట్లెస్ శారీస్.
చాలా వెయిట్లెస్ ఉంటుంది, చాలా వెయిట్లెస్.
అవును సార్, చాలా వెయిట్లెస్,
డబుల్ వార్ప్, వార్ప్ కూడా గింట మార్పు, గింట మార్పులు ఇవంతా చేత్తో వర్కే.
డబల్ వార్ప్ శారీస్. చూడండి డిజైన్స్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ అయితే అసలు A1 ఉందండి. మంచి క్వాలిటీ వెయిట్లెస్ శారీస్. స్టార్టింగ్ అయితే 5,500 రూపాయల నుంచి మీకు స్టార్ట్ అవుతాయి ప్రైజెస్ అయితే. ఎన్ని వస్తుంటాయి సార్ వీక్లీ మీరు అప్డేట్ చేసే శారీస్?
వీక్లీ మనం మగ్గానికి ఒక కోటి వస్తుంది అంతే, మగ్గానికి ఒకటి.
మగ్గానికి ఒకటి ప్యూర్లో.
ఇదంతా ఫీవర్ కదా, ఫీవరు హ్యాండ్లూమ్, హ్యాండ్లూమ్ కాబట్టి
అవును సార్, వీక్లీ ఒకటి వస్తుంది. ఒక శారీ తయారు చేసేకి 1 వీక్ అవుతుంది.
1 వీక్, 1 వీక్.
చూడండి డిజైన్స్ కానీ అన్నీ సింగిల్ సింగిల్ వస్తాయి కదా సార్ ఇందులో.
ఇదంతా చేత్తోనే వర్క్ కాబట్టి సింగిలే. ఒక నీకు దీంట్లో రావాలంటే మళ్ళా వారం కావాలి, అదే కలరే కావాలి.
అవును సార్, మీ కస్టమైజేషన్ కూడా చేసుకోవచ్చు. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. ఇక్కడికి వచ్చినా పర్చేజ్ చేయొచ్చు, లేదంటే రాలేని వాళ్ళు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేయొచ్చు, సింగిల్ కూడా తీసుకోవచ్చు.
రెండు
డిజైన్స్ అసలు ఎక్సలెంట్ ఉన్నాయి సార్.
డిజైన్స్. ఇదంతా ఈ ఫ్లవర్ పడాలంటే ఎంత కష్టం ఉండాలి, వీవర్ ఎంత కష్టపడి చేయాలా చేసే.
అవును, చాలా టైం పడుతుంది. అవును, మీరే అర్థం చేసుకోండి. ప్యూర్ వస్తాయి, డిజైన్స్ కూడా ఎక్సలెంట్ ఉంటాయి. కలర్ కాంబినేషన్ చాలా
కలర్స్ అన్నీ ఎన్ని కలర్స్ ఉంటాయి ఒక్కొక్క
కాంబినేషన్స్ ఎక్సలెంట్.
చాలా బాగుంటాయి. ఇవన్నీ సాఫ్ట్ Soft.
Soft silk.
నీకు అందరు ఎప్పుడుకు పోతా ఉండేది ఇవే, ఎక్కువ మంది ఇవే ప్రైస్.
ఆహా, స్టార్టింగ్ నుంచి అవునులేండి సార్, ఇప్పటికి కూడా
ఎప్పుడింటి కూడా ఇవే ట్రెండింగ్, ఇది ఎనీ టైం ట్రెండింగ్.
ట్రెండింగ్లో ఉన్నాయి. ఆహా,
ఎప్పుడన్నా కానీ ఇవి పోతానే ఉంటాయి. డిజైన్స్ కొన్ని కొన్ని బుట్టాస్ ఒకటే మారుతూ ఉంటాయి అంతే.
వస్తానే ఉన్నాయి. అవునులేండి సార్, ఈ బుట్టాస్ ఉన్నాయి కదా, ఇవి మారుతూ ఉంటాయి.
ఇది బుట్టాస్ ఒకటే మారుతూ ఉంటాయి అంతే, అంతే తప్ప వేరేదేం మారుతుంది.
అవునులేండి, ప్రైజెస్ కూడా అట్లనే ఉంటాయి సార్,
ఇదంతా ఒకటే. ప్రైజెస్ కూడా అంతే, ప్రైజెస్ కూడా మనకి అందుబాటులోనే ప్రైజెస్
రీజనబుల్గానే ఇస్తారు. ఎక్కువ మార్జిన్ అంటూ పెట్టుకోకుండా రీజనబుల్గా ఉంటాయి.
రీజనబుల్గా ఉంటాయి.
కాంటాక్ట్ చేస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తారు
ఇవి పక్కా హ్యాండ్లూమే, పక్కా ప్యూరు హ్యాండ్లూము, చాలా బాగుంటాయి.
పక్కా. ఇంకా ప్యూర్ సాఫ్ట్ సిల్క్ శారీస్ అన్నమాట.
దీంట్లోనే పవర్ లూమ్ కూడా తయారు చేస్తున్నారు. దానికి దీనికి చాలా వ్యత్యాసం ఉంటుంది.
అప్పుడే ఫీల్ అప్పుడే తెలుసుకోవచ్చు రండి సార్, టచ్ చేసుకుని చూసినప్పుడు ఐడియా వస్తుంది.
ఇది ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది.
అది ఎక్సలెంట్ ఉంది సార్. అసలు
చాలా ఇది పళ్ళు అట్లే ఉంటుంది, ఈ బుట్టీస్ కూడా చాలా బాగుంటాయి.
చూసాక చాలా బాగా కనిపిస్తాయి అన్నమాట.
బ్లౌజ్ కూడా ప్లైనే, చాలా గ్రాండ్.
పళ్ళు అసలు గ్రాండ్ ఉంది, మంచి official saris,
Gold silver colour combination
colour combination ఈ విధంగా వీవింగ్ అయితే ఉంటుందండి. మిస్ చేసుకోవద్దండి, మంచి శారీస్ అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయి. దీంట్లోనే మీకు కలెక్షన్స్ ఇక్కడ చాలా అయితే ఉంటాయి అన్నమాట. చూసే ఒక రోజు కూడా సరిపోదు, అన్ని ఉంటాయి.
దండిగా ఇవి ఇంక ఎన్ని మగ్గాలు ఉంటే అన్ని చీరలు వస్తానే ఉంటాయి, వస్తానే ఉంటాయి.
అవును, కూర్చుంటే ఇంకా చూస్తూనే ఉంటారు,
వారం వారము ఇవి చేస్తానే ఉంటాయి, పోతానే ఉంటాయి, మళ్ళీ వస్తానే ఉంటాయి కొత్తవి.
అప్డేట్ చేస్తుంటారు, పోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. సింగిల్ కూడా తీసుకోవచ్చు మీరైతే. చూడండి, ఆలోచించండి. ఆన్లైన్ కూడా పర్చేజ్ చేయొచ్చు మీరైతే. షిప్పింగ్ అయితే అడిషనల్ వస్తుంది.
ఇవన్నీ మొత్తం కంచిపట్టే.
కంచిపట్టు
ఇవి కంచిపట్టులో సెల్ఫ్ డిజైన్స్ ఇప్పుడు నడుస్తుంది డిజైన్ సెల్ఫ్.
సెల్ఫ్ వస్తున్నాయి. అవునండి, బ్రైడల్ కలెక్షన్స్ చెప్పాలంటే బ్రైడల్ ఇక్కడ ఇవన్నీ ఎక్సలెంట్ డిజైన్స్ అన్నమాట.
అన్నీ బ్రైడలే, అన్నీ బ్రైడలే. చూడండి ఎంత బాగుంటుందంటే
చూస్తేనే అట్లే తీసుకోవాలనిపిస్తుంది, అంత హెవీగా ఉంటుంది. గ్రాండ్నెస్ చూడండి అసలు ఎంత బాగుంది అసలు.
హ్యాండ్లూము బ్లౌజ్ కూడా plain, weightless sari కూడా చాలా వెయిట్లెస్ వస్తుంది.
Plain blouse, weightless saris. అవును, చూసే అసలు ఎలా ఉందో ఏమో కానీ weightless sari, 1 gram gold, 3 gram.
కంచిపట్టు ఇప్పుడు అందరూ 2 gram gold, 3 gram gold అంటారే, ఇది అదే, వేరే ఏం కాదు.
అవునులేండి సార్.
అంటే వాళ్ళు ఊరిని చెప్తారు గోల్డ్ ఏం రాదు కదా.
అవును, గోల్డ్ అయితే ఉండదు, జస్ట్
నేను కూడా ఇంతకుముందు కూడా చెప్పినా, నేను గోల్డ్ రాదు ఊరిని మాట్లాడాను.
చెప్పడం అంతే.
ఇదైతే అదే 2 gram gold, 2 gram gold
చెప్పాలంటే 2 గ్రామ్ గోల్డ్ అని చెప్పొచ్చు అనమాట. ఈ sari design చూడండి అసలు ఎట్లుందో, ఎక్సలెంట్ సార్.
designs కూడా ఎక్సలెంట్, చాలా బాగుంటుంది.
అసలు పెళ్లి కూతుర్లకి చాలా బాగుంటాయండి శారీస్. ఇవే కాదు, ఇంకా ఇక్కడ నెంబర్ ఆఫ్ ఇలాంటివి
ఇంకా దండే ఇప్పుడు ఎన్ని శారీస్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఒక డిజైన్ ఉన్నట్లు ఒక డిజైన్ ఉండదు.
చూసే కొద్దీ ఉంటా ఉంటాయి. ఇవి వచ్చేసి కంచిపట్టు.
ఇన్ని శారీస్లో కూడా ఒక్క డిజైన్ శారీస్ లేవు ఇక్కడ, అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క design.
అవును, separate separate, single single design, single colour. చూడండి అసలు rare colours, rare designs, colour combinations కూడా మీకు చాలా బాగుంటాయి.
చాలా బాగుంటాయి. ఇది చూడండి ఎంత బాగుండదంటే అంత బాగుంటుంది. కలర్స్ కూడా ఈ కలర్ రాదు,
ఈ కలర్ అసలు ఎప్పుడూ చూడలే సార్ నేను కూడా, Rare colour.
ఈ కలర్ rare colour.
ఇలాంటి రేర్ కలర్స్ కూడా మీకు ఇక్కడైతే లభిస్తాయి అనమాట.
బ్లౌజ్ కూడా ఇట్లా.
అమరావతి సిల్క్ శారీస్. దీని మీద డిజైన్ మీరు దగ్గరకు వచ్చి చూసినప్పుడే మీకు అర్థమవుతుందండి. అంటే తీసుకునే వాళ్ళకి బాగా గమనిస్తారు కాబట్టి మీకు అర్థమవుతుంది. వీడియోలో అయితే లైటింగ్ వల్ల కొంచెం రిఫ్లెక్ట్ అవ్వచ్చు, వచ్చి చూడండి మీకు కూడా మంచి క్లారిటీ వస్తుంది. మంచి బ్రైడల్ కలెక్షన్స్, కంచిపట్టు శారీస్. వెంటనే అయితే విజిట్ చేయండి. వీవర్స్ ప్రైస్ డైరెక్ట్గా మీరు అయితే అర్థం చేసుకొని విజిట్ చేయండి. ధర్మవరంలో సత్యసాయి డిస్టిక్ అనంతపురంకి దగ్గర ధర్మవరము నేసపేటలో అమరావతి సిల్క్ శారీస్. కాంటాక్ట్ చేశారంటే వీళ్ళే రిసీవ్ చేసుకుంటారు ధర్మవరంలో దిగిన. మంచి రీజనబుల్ ప్రైస్.
వచ్చిన వాళ్ళు కూడా అంత మంచిగానే చెప్తున్నారు, చాలా బాగున్నాయి సార్ అంటే చాలా బాగున్నాయి.
అవునులేండి, చూస్తేనే అప్పుడే వాళ్ళకి అర్థమైపోతుంది, వస్తే మీకు కూడా అర్థమవుతుందండి. వెంటనే అయితే విజిట్ చేయండి. ప్యూర్లో హై క్వాలిటీ శారీస్ అండి ఇవి, ఇంకా చాలా హైలో ఉంటాయి క్వాలిటీ అయితే. ఇవేవి సార్ శారీస్?
ఇవన్నీ పట్టు శారీసు 2 గ్రాము 1 గ్రాము అన్నీ దీనిలోనే ఉంటాయి, వేరే ఏమి ఉండవు.
2 గ్రాము 3 గ్రాము ఇట్లా ఉంటుంది కదా గోల్డ్,
అన్నీ ఫంక్షన్ వైజ్.
ఫంక్షన్ వైజ్ వస్తాయి. బ్రైడల్ కలెక్షన్, బ్రైడల్ వేర్ అంతా
నీకు బ్రైడల్ మొత్తం అన్ని కుట్టు శారీసు, చెరీ పట్టు, కంచి పట్టు, కంచికి పోయేటివన్నీ ఇవే.
ఇవేనా సార్?
ఇవే
ఇక్కడ నుంచే పంపిస్తూ ఉంటారు అనమాట. డిజైన్ చూడండి అసలు ఎక్సలెంట్ ఉంటాయి అనమాట.
డిజైన్స్ హైలైట్.
హెవీ డిజైన్, వెయిట్లెస్ శారీస్ పైగా.
బ్లౌజ్ కూడా ఇది చిన్న డిజైన్ వచ్చి ఇప్పుడు బ్రైడల్ కాబట్టి చాలా బాగుంటుంది.
అవునులేండి సార్, బ్లౌజ్ మీద
ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది.
హెవీ డిజైన్, చాలా ఎక్సలెంట్ ఉన్నాయి శారీస్.
పళ్ళు చూడండి, అసలు రిచ్ లుక్ వస్తుంది అనమాట కట్టుకుంటే. మంచి డిజైన్స్, ఇటువంటి శారీస్ ఇక్కడ మాత్రమే లభిస్తాయి. వీళ్ళ డిజైన్స్ అనమాట ప్రత్యేకించి చెప్పాలంటే.
ఈ డిజైన్స్ వేరే వాళ్ళు తయారు చేయలేరు.
అవునండి సార్, ఓన్లీ ఇక్కడ అట్లుంటుంది.
మా డిజైన్లు మేమే తయారు చేస్తాం కానీ వేరే వాళ్ళు కాదు.
ఇలాంటివి కావాలనుకుంటే వెంటనే విజిట్ చేయండి.
ఎవరెవరి డిజైన్లు వాళ్ళు.
ఇంకా ఇందులో చూడొచ్చు కలెక్షన్స్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి ఇక్కడ. మీకు డిజైన్ అయితే ఎక్సలెంట్ ఉంటాయి, హెవీ డిజైన్స్. పైగా చెప్పాలంటే కొంచెం వెయిట్లెస్గానే ఉంటాయి. క్వాలిటీ కూడా అదే విధంగా ఉంటుంది, హెవీగా ఉంటాయి.
ఇది చూడండి, light colours, chocolate border, చాలా బాగుంటుంది.
అవును సార్, రాయల్ లుక్ వస్తుంది అట్లే.
పళ్ళు కూడా ఇది, బ్లౌజ్ ప్లెయిన్,
బా ఎంత హెవీగా ఉంది డిజైన్.
ప్యూర్ రేషము, ప్యూర్ జరీ,
అవునండి సార్, ప్యూర్ వస్తాయి, ప్యూర్లో హై క్వాలిటీ శారీస్. బార్డర్ కూడా చూడండి, బిగ్ బార్డర్.
చాలా గోల్డ్.
అసలు చూసాక అసలు లుక్ చాలా బాగుందన్నమాట. ఇవి 10 డేస్ అవుతుంది సార్ వీవింగ్కి?
10 ఒకవేళ బిరిబిరినేసే వాళ్ళు అయితే 10, లేకపోతే 15 డేస్,
10 ఎక్స్పీరియన్స్ ఉండేవాళ్ళు 10 డేస్, లేదంటే 15 డేస్. ఒక శారీ తయారవడానికే అన్ని రోజులు పడుతుందంట.
15 డేస్ ఒక శారీ.
చాలా రీజనబుల్గా ఇస్తారు ప్రైస్ అయితే. వెంటనే విజిట్ చేయండి.
దీంట్లో ఇవన్నీ ఇంకా కలర్స్ ఉంటాయి, డిజైన్స్ వేరు వేరే ఉంటాయి.
వేరే ఉంటాయి, చాలా డిజైన్స్ ఉంటాయి, కలర్స్ కూడా మీకు చాలా ఉంటాయి.
దీంట్లో జరీ వార్పు, రేషం వార్పు రెండూ ఉంటాయి మిక్స్. గోల్డ్, సిల్వరు, మళ్ళీ కాపర్ కూడా వస్తుంది.
ఓహో
కాపర్ అయితే తక్కువ పోయేది మా దగ్గర.
అవునండి, గోల్డ్ సిల్వర్ ఇవే ఎక్కువ.
అన్ని గోల్డ్ ఎక్కువ పోతాయి, ఎందుకంటే బ్రైడల్ కదా, గోల్డే ఎక్కువ పోతుంది.
అవును, గోల్డ్.
ఇవన్నీ గోల్డే.
ఈ విధంగా మీకు మంచి కలర్ కాంబినేషన్ శారీస్, ప్యూర్, అదిగాక చాలా ప్యూర్ అండి. వీళ్ళే సొంతంగా తయారు చేసిన చీరలు స్టార్టింగ్ నుంచి మీరు చూసినటివి. ఇలాంటి శారీస్ మీరు కూడా తీసుకోవాలనుకుంటే వెంటనే అయితే విజిట్ చేయండి. అలానే పెళ్ళిళ్ళ కోసం ఎక్కడికో తిరగాల్సిన పని లేదు. ఇక్కడికి వచ్చారంటే డైరెక్ట్గా వేవర్స్ ప్రైస్ వీళ్ళు రీజనబుల్గా ఇస్తున్నారు.
రానైనా రావచ్చు, లేకపోతే మీరు సెలెక్ట్ చేసుకునే పంపిస్తాం.
ఆన్లైన్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు అనమాట. అంతా ట్రస్టెడ్. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ కూడా అమరావతి సిల్క్ శారీస్ అని కొట్టినారంటే యూట్యూబ్లోనే చాలా వస్తాయి. చాలా బెస్ట్గా మంచి కలెక్షన్స్ కస్టమర్స్కి అయితే అందిస్తుంటారు. వెంటనే విజిట్ చేయండి. అనంతపురంకి దగ్గరలో సత్యసాయి డిస్టిక్ ధర్మవరం అండి, నేసేపేట, అమరావతి సిల్క్ శారీస్. ఇంకా అలానే ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, అమరావతి సిల్క్ శారీస్ అనేసి ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేసినారంటే పేజ్ కూడా వస్తుంది, ఫాలో అవ్వండి. ఓకే, ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు మన ఛానల్ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.